Hi friends, welcome to Purna Farms Agriculture. Friends, ఈరోజు వచ్చేసి మార్కెట్, ఈరోజు బుధవారం దేవరకద్ర మార్కెట్. ఈ మార్కెట్ వచ్చేసి తెలంగాణ రాష్ట్రంలోని ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో ఉంది. మహబూబ్నగర్ జిల్లా కేంద్రానికి ట్వంటీ త్రీ కిలోమీటర్ దూరంలో ఉంటుంది ఫ్రెండ్స్. ఈ మార్కెట్ వచ్చేసి ఇక్కడ మేకలు గొర్రెలకు సంబంధించిన మార్కెట్ ఇది మనం చూపించబోయేది ఫ్రెండ్స్. మరి మీరు కనుక మన ఛానల్ను ఫస్ట్ టైం చూసినట్టయితే కింద కనిపించే రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ నొక్కండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. ఫ్రెండ్స్, ఈ మార్కెట్ వచ్చేసి ఎర్లీ మార్నింగ్ వచ్చేసి సిక్స్ థర్టీ టు ఈవినింగ్ వచ్చేసి త్రీ వరకు జరుగుతుంది ఫ్రెండ్స్. మరి ఎలా ఉన్నాయో అంటే నేను మార్కెట్ ఎండింగ్లో ఈ వీడియో తీయడం జరిగింది, అందుకే కొద్ది తక్కువగా అనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. మరి ముందు వస్తే చాలా ఉండేవి.
ఎంత చెప్తున్నారు ఈ మేకలకు?
పద్నాలుగు పదిహేను
ఒక్కొక్కటి జతనా?
ఒకటి ఒకటి.
ఒక్కొక్కటి. ఫ్రెండ్స్, ఇవి మేకలు పద్నాలుగు పదహైదు వేలు ఉంటాయట. మరి పద్నాలుగు పదహైదు వేలు, ఫోర్టీన్ థౌజండ్ ఫిఫ్టీన్ థౌజండ్ రేంజ్లో ఉంటాయి ఒక్కొక్కటి.
ఫోన్ కాలింగ్ పెట్టినా
వీడియో తీస్తున్నా. ఎంత బాబు ఈ మేకపోతు?
తొమ్మిదిన్నర.
తొమ్మిది వేల ఐదు వందలు. ఫ్రెండ్స్, ఈ మేకపోతు తొమ్మిది వేల ఐదు వందలు అట, నైన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్. ఉన్నారా? ఏంట్రా చిట్టి రాస్తున్నారు కదా.
లే లే చూస్తున్నారు. నీ సిటీ రాస్తున్నారు మేకలు అమ్మంది, నీ సిటీ రాస్తున్నారు. దింపుకోరు దింపు.
మన యూట్యూబ్ ఛానల్ మనది మనది ఛానల్. ఎంత చెప్తున్నారు రేటు?
చెప్తున్నాము తొమ్మిది వేలకు మేక అని చెప్తున్నాము. తొమ్మిది వేలకు మేక అని చెప్తున్నాము.
తొమ్మిది వేలకు ఒక్క మేక.
ఒక్క మేక.
ఇంతవరకు ఇన్లే కదా ఇవి, ఇంతవరకు ఇన్లేదు ఇవి.
ఏంది రెండు మరకలు మూడు మరకలు ఏం లేవు, అన్నీ ఒక్కొక్క తిన్న మరకలే.
ఫ్రెండ్స్, ఇవి తొమ్మిది వేలు తొమ్మిది వేల ఐదు వందల రేంజ్ అయితే చెప్తున్నారు వీటికి. ఇవి వచ్చేసి nine thousand nine thousand five hundred చెప్తున్నారు ఇవి ఒక్కొక్క మేకకు వచ్చేసి.
యూట్యూబ్లో పెడతారు అంటే ఛానల్స్ మీరు యూట్యూబ్లో అట్లనా?
ఛానల్ నాది ఉంది సపరేట్
ఇప్పుడు లైవ్ లైవ్ వచ్చేస్తుందా యూట్యూబ్లో? అంతే.
లైవ్ పెట్ట. ఏం మేకపోతులా మేకపిల్లలా ఇవి?
మేక పిల్లలు
ఏం చెప్తున్నావు మేకపిల్లలకు? రెండింటికి ఏం చెప్తున్నావు?
పదకొండు వేలు.
రెండింటికి పదకొండు వేలు. ఫ్రెండ్స్, ఇవి మేక పిల్లలట పదకొండు వేలు చెప్తున్నారు, లెవెన్ థౌజండ్. ఎంత మేక?
కాదు నాయన, ఇచ్చాడు ఆయన చూడు, ఎక్కడ ఆయన చాయ్ చెప్పు చెప్పు.
నీవే నీవే చెప్పలేడా ఇంత కమ్మని?
మనకు చెప్పలేడు అబ్బా, మనకు తెలియదు అబ్బా.
ఒకటి చూడు మళ్ళా ఎంత పిల్ల ఏం రేటు ఉందో చెప్పు.
ఎంతనా ఎంత ఆయన లేడు.
లేవు.
ఎంత చెప్తున్నావు మేకపోతుకు?
ఏడున్నర ఏడున్నర
ఏడు వేల ఐదు వందలు. ఈ గొర్రె పొటేళ్ళు నీవేనా అవి?
నావే
ఇవేం రేటు పొటేళ్ళ?
పొటాండే రెండు మూడు పదమూడు వేలు.
ఎంత రెండింటికి? పదమూడు వేలు రెండింటికి. ఫ్రెండ్స్ ఈ రెండింటికి పదమూడు వేలు అట. ఏం చెప్తున్నావు పిల్లలకు? కొన్నావా? ఎంత కొన్నావు? ఎంత కొన్నావు?
ఈ రెండు రెండు వేలు రెండు రెండు వేలు.
ఒక్కొక్కటి ఒక్కొక్కటి రెండు రెండు వేలా అన్నీ? ఫ్రెండ్స్ ఈ ఒక్కొక్కటి రెండు రెండు వేల చొప్పున కొన్నారట చిన్నపిల్లలు. టూ థౌజండ్. మేకపోతులా అవి? ఇది ఎంత కొన్నావు?
నాలుగు వేలు.
ఇది నాలుగు వేలు. ఇది నాలుగు వేలకు కొన్నారట. ఇది
పదహారు పదహారు వేలు.
కొన్నావా? రెండు పిల్లలా దానివి? ఫ్రెండ్స్ ఈ మేక రెండు పిల్లలకు పదహారు వేలతో కొన్నారట వీళ్ళు. Sixteen thousand. ఏ ఊరు నీది?
మరి లింగపల్లి,
లింగంపల్లి. ఏ మండలం?
నారాయణపల్లి.
నారాయణపేట్.
ఏం దండగా ఇట్లా?
అమ్మేటా బాబు? ఎట్లా దీనికి? ఈ రెండు అంటే మూడింటికి కలిపా?
మూడు మూడింటికి కలిపి
ఎంత
నాలుగు కావాలన్నా ఇస్తాము.
ఆ మూడింటికి? ఎంత మేకలకు? ఎంత ఆ మూడింటికి? ఆ మేకపోతా చిన్నది?
లేదు, మేక మరక.
మేకనే మరక. ఫ్రెండ్స్ ఇరవై ఐదు వేలు అట మూడింటికి, ట్వంటీ ఫైవ్ థౌజండ్. ఇది
తొమ్మిది.
ఇది వచ్చేసి నైన్ థౌజండ్ రూపీస్ అంట, తొమ్మిది వేలు పొట్టేలు. ఇది తొమ్మిది వేలు చెప్తున్నారు. ఎంత ఒక్కొక్కటే? పన్నెండు వేలు ఒక్కొక్కటి. ఫ్రెండ్స్ ఒక్కొక్కటి పన్నెండు వేల చొప్పున కొన్నారట వీళ్ళు. Twelve thousand. మీవే ఇవి?
ఎట్లా ఇవి జత? ఇవి
జత తొమ్మిది వేలు.
తొమ్మిది వేలు జత ఫ్రెండ్స్. ఇవి నైన్ థౌజండ్ అంట జత, తొమ్మిది వేలు.
నువ్వు అన్నకాడికైతే సెట్ అవుతుంది.
ఎంత పిల్లలు ఇవి? ఏం రేటు పిల్లలు?
కానీ మూడు వందలు తక్కువ, పదివేలకు మూడు వందలు తక్కువ.
ఎట్లా జతనా? తొమ్మిది వేల ఏడు వందలు జత. Nine thousand seven hundred friends ఇవి తొమ్మిది వేల ఏడు వందలు. ఎన్ని? నాలుగు నెలల పిల్ల, ఐదు నెలల పిల్లలు ఇవి?
మూడు నెలలు మూడు నెలలు పడ్డాయి.
మూడు నెలల పిల్లలు ఇవి. తొమ్మిది వేల ఏడు వందలు జత. అన్ని పొట్టేల పిల్లలే కదా ఇవి?
పెట్రోల్.
ఏం చెప్తున్నావు వీటికి రేటు?
చెప్పనా? ఆ?
ఏం చెప్తున్నావు రేటు?
రేటా పదిన్నర.
రెండింటికా?
ఆ? ఒకటి.
పన్నెండు వేల ఐదు వందలు.
ఆ?
పన్నెండు వేల ఐదు వందలు.
ఆ.
అవతలది
అవతల పదిహేను.
పదివేలు. ఫ్రెండ్స్, ఇది పన్నెండు వేల ఐదు వందలు అంట, అది పదివేల ఐదు వందలు అంట.
నేను ఎత్తుకొచ్చింది కాదు, దొంగతనం చేస్తుంది ఏం కాదనా. నువ్వు ఆడ ఫోటో దింపుకో, నువ్వు ఆడైనా పోదాంపా, అట్లేం లేదు.
పన్నెండు వేల ఐదు వందలు, పదివేల ఐదు వందలు చెప్తున్నారు వీటికి.
ఆ, డైరెక్ట్ ఆటో అని ఉండదు. అట్లేం లేదు, ఎవరైనా నేర్పేదైనా నీ
నీవే అవి?
అనా
నీవేనా? ఏం చెప్తున్నావు రేటు వీటికి?
ఏమన్నా
రేటు ఎంత మేకలకు? అదే
ఇదే ఆరు మేకలనా?
ఎంత చెప్తున్నావు రేటు?
యాభై ఆరు వేలు చెప్పిన.
ఆరు మేకలకు వచ్చేసి యాభై ఆరు వేలు చెప్తున్నారు ఫ్రెండ్స్ వీళ్ళు. ఫిఫ్టీ సిక్స్ థౌజండ్ ఆరు మేకలకు వచ్చేసి. నీ పేరేం పేరు?
నా పేరు రఘు. రఘు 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 కోయిల్ సాగర్.
రఘు. ఏ ఊరు? కోయిల్ సాగర్. మండలం ఏది?
దేవరకారణ.
దేవరకద్ర మండలం, కోయిల్ సాగర్. రఘు. ఈయనవి ఆరు మేకలు ఉన్నాయి. అరవై వేలు చెప్తున్నావా? యాభై ఆరు వేలు.
యాభై ఆరు వేలు.
యాభై ఆరు వేలు చెప్తున్నాడు ఫ్రెండ్స్ ఇది. మరి మీకు ఎవరికైనా మేకలు కావాలంటే మరి రఘు నెంబర్ అడుగుదాం. మరి చెప్పు రఘు, నెంబర్ చెప్పు, నీ నెంబర్ చెప్పు
నెంబరా ఏమి?
చెప్పు.
Nine seven zero five one zero seven three double seven.
Okay friends, మరి మీకు ఎప్పుడు ఎనీ టైం ఉంటా నీ దగ్గర మేకలు?
Any time.
వీళ్ళ దగ్గర ఎనీ టైం ఉంటాయట మేకలు. మరి మీకు కావాల్సిన వారు కాంటాక్ట్ చేయొచ్చు. కోయిల్ కోయిల్ సాగర్, దేవరకద్ర మండల్, మామ్నార్ వీళ్ళది. కాంటాక్ట్ చేయొచ్చు ఫ్రెండ్స్ మీరు.